మరమ్మతులను చేపట్టాలి. గురు రాఘవేంద్ర ఎత్తిపోతల పథకాల మరమ్మతులను చేపట్టాలి. రైతులను ఆదుకోవాలి. రైతులను ఆదుకోవాలి. రైతులను ఆదుకోవాలి. రైతులకు సాగునీరు అందించాలి. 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 గురు రాఘవేంద్ర ఎత్తిపోతల పథకాల మరమ్మతులను రైతులను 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 రైతులకు సాగునీరు అందించాలి. సాగునీరు అందించాలి. రైతులకు సాగునీరు అందించాలి.
ఆఫీస్లోనా సార్ వచ్చినాము అంటే బయట కూర్చోండి అంటారు సార్. అంటే రైతులంటే మీకు అక్కర్లేదా సార్?
మీరు చూసారు కదా, నేను వచ్చి
కాదు, మీరు కాదు సార్, మీ ఆఫీస్లో స్టాఫు అట్లాంటి వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయండి సార్.
వాళ్ళకి తెలియదులేండి,
ఏం మాటలు సార్ అవి?
వాళ్ళకి తెలియదు.
మా కడుపు గాలి వచ్చినాం సార్, మేమేమి మీ ఆఫీస్ చూడాలనో మీ సార్ని చూడాలనో రాలేదు సార్.
వాళ్ళు
మా రైతులకి మేమందరికీ కడుపు గాలి వచ్చినాం, సమస్యలు చెప్పుకోవడానికి వచ్చినాం సార్.
వాళ్ళకు కరెక్టే కదా. నేను మొన్న చెప్తే ఉంటే కదా, మీరు చెప్పినారు, ఎంతసేపు మాట్లాడి పోయినారు కదా.
చెప్పినారు సార్.
మరి వాళ్ళకు తెలియదు, కొత్తగా వచ్చినారు వాళ్ళు, ఏంటి చెప్పారు కానీ.
సార్ సార్ ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది సార్.
అవునవును.
ఎల్ఎల్సి నీళ్లు కానీ 30వ తారీఖు వరకే, ఇది డిసెంబర్ వరకే అంటున్నారు సార్. మరి ఇవన్నీ మేము నింపుకొని పండించుకోకపోతే మేము ఏం గతి కావాలి సార్?
సోదరుడు పని చేస్తుంది, సోదరుడు వెళ్తాం, సోదరుడు
కాదు సార్, ఇప్పుడు నదిలోన దాదాపు 20 నుంచి 30 వేల క్యూసెక్లు బారినాయి సార్. ఇప్పుడన్నా పంపింగ్ చేసుకోకపోతే మాకు కనీసం చెరువు నింపుకోవాలి కదా సార్. ఇప్పుడు రేపు నీళ్లు లేకపోతే సార్, వర్షాలు రాక నదికి నీళ్లు ఇడకపోతే అప్పుడు మీవన్నీ రెడీ చేసి ఆడొచ్చి కూర్చున్నా లాభం ఏముంది సార్?
అవును.
దయచేసి మీరు రేపటి నుంచన్నా పంపింగ్ స్టార్ట్ చేయండి సార్.
సోదరుడు చెప్తాను, సోదరుడు
మొత్తం 3 సార్, చిలకల్డోన, సాగనూరు, పూల్చింత
చింత స్టేజ్ అవి.
సార్ అదే రిపేర్ చేయాలనే మేము ఈరోజు దాదాపు ఇంతమంది రైతులతో రావడము. ఇప్పుడు రైతులు సీజన్, ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. రైతులు విత్తనాలు వేసుకుంటున్నారు. ఆ మరమ్మతులు చేయకుండా ఇంక ఎన్ని సంవత్సరాలు కాలం గడుపుతారు?
సార్. ఓ సార్, డబ్బు వచ్చి కానీ 1,20,00,000 వచ్చి దాదాపు 8-9 నెలలు అయింది సార్.
అవునవును,
యాక్చువల్ మన స్కీములు ఎండాకాలం రిపేర్ అయిపోగొట్టుకోవాలి సార్.
కరెక్టే.
జూన్ ఫస్ట్ వీక్ అంతా అంత మోటార్ వేస్తే స్టార్ట్ అయ్యేటట్లు పెట్టుకోవాలి సార్. మరి అది చెయ్యకపోతే ఎట్లా సార్? ఏం మాకే మీ మీద కక్ష కాదు సార్, మా బాధ సార్.
కరెక్టే.
మా బాధ మేము చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఇంకొక నెల వెళ్ళిపోయినాక మీరు అన్ని రిపేర్లు చేసి పెట్టినా మేము పంట వేసుకోకపోతే మీరు అప్పుడు నీళ్ళు ఇచ్చినా మేము ఏ దానికి కట్టుకోవాలి సార్?
అదే అది ఎస్టిమేట్ వేసి పంపించాము. అది రిపేర్లకు అది
సార్ మాకు ఒక హామీ ఇవ్వండి సార్. ఈ 3 స్కీమ్లు ఎప్పుడు స్టార్ట్ చేయగలరో చెప్పండి సార్.
అంటే అది అదే చేయాలి కదా, మనం మన చేతుల్లో కాదు. సోగనూరు చేస్తాం, సోగనూరు అయితే చేస్తాం.
అంటే సాగనూరు స్టేజ్ 1, స్టేజ్ 2 రెండు చేస్తారా సార్?
రెండు అవుతాయి, రెండు అవుతాయి.
రెండు, సరే సార్.
చేస్తాను.
సార్ తర్వాత చిలకల్డోన స్టేజ్ 1 అన్నా సార్?
చిలకలతోనూ పులిచింతలో ఒకటి స్టేజ్ 1 నడుస్తుంది. పులిచింత అనుకుంటా.
పూల్చింత సార్.
పులిచింత స్టేజ్ 1 నేను చెప్తాను. ఈ చిలకలతోన రిపేర్ కావాలి, అది టెండర్ అది పిలిచాలి, దానివల్ల లేట్ అవుతుంది. అది చేయకపోవడం వల్ల ఇది ప్రాబ్లం అయింది.
సార్ అది మరి మాకు 1 వీక్లోనన్నా చిలకల్డోన చేయించగలరా సార్?
1 వీక్లో అసలు టెండర్ ఎవరు రాలేదు, అది టెండర్ రాలేదు, మళ్ళీ టెండర్ పిలవాలి. రిపేర్స్ పూర్తి రిపేర్స్ కోసం కూడా ఎస్టిమేట్ చేశాం మేము ఆల్రెడీ. దానికి
సార్ మేము అడిగేది మిమ్మల్ని ఒకటే సార్, మీరు ఇప్పుడు మేము అడిగితే 2 స్కీములు స్టార్ట్ చేస్తామంటున్నారు సార్, అది సంతోషమే.
నేను మాట్లాడేసి డీలర్తో మాట్లాడి చెప్తాను.
ఈ చిలకల్డోన స్కీమ్ కానీ కనీసం మీరు ఒక 10 డేస్ లోపలన్నా స్టార్ట్ చేయండి సార్.
2 డేస్లో అది కష్టం అవుతుంది.
సార్ పూల్చింత దానికి స్టేజ్ 1 పనిచేస్తుంది కదా సార్?
నేను మీకు నాకు మీ నెంబర్ ఏంటి, నేను వాళ్ళ డీలర్తో మాట్లాడేసి చెప్తాను.
సరే సార్. ఈరోజు గురు రాఘవేంద్ర ఎత్తిపోతల పథకంకి రిపేర్లు చేయనందువలన మేము రైతులందరూ కలిసి ఈరోజు గురు రాఘవేంద్ర ప్రాజెక్టుకు వచ్చినాము. ఇది ఎల్ఎల్సి చివరి ఆయకట్టు కోసం గురు రాఘవేంద్ర ప్రాజెక్టు మొదలుపెట్టినారు. దొంగలు ఎత్తుకుపోయినారని పోయిన సంవత్సరం దొంగలు రికవర్ అయ్యింది, డబ్బులు వచ్చినాయి, టెండర్ కాలేదు, టెండర్ వేసినోడు చేయలేదు అని చెప్తున్నారు. ఇది కరెక్టా? పక్కన మంత్రాలయం కాన్స్టిట్యున్సీలో టెండర్ వేసి పని అయిపోయింది. మన ఎమ్నూరు కాన్స్టిట్యున్సీలో టెండర్ వేసినారు, పని చేయలేదు అంటారు. ఇంత నిర్లక్ష్య వైఖరి ఇస్తున్న మన గురు రాఘవేంద్ర ప్రాజెక్టు ఆఫీసర్స్ని, అధికారులని వెంటనే సస్పెండ్ చేసి గురు రాఘవేంద్ర ప్రాజెక్టుని వెంటనే ఎల్ఎల్సిలో విలీనం చేయాలి. ఎందుకంటే ఎల్ఎల్సి ఇండెంట్ పెడితేనే వీళ్ళు నీళ్ళు ఇస్తారు, అంటే మొత్తం ఎల్ఎల్సిదే. అట్లా తప్పుడు ఇది సపరేట్ పెట్టడం ఎందుకు? ఇంత నిర్లక్ష్యం వహిస్తున్న ఈ అధికారులను వెంటనే సస్పెండ్ చేసి గురు రాఘవేంద్ర ప్రాజెక్టును వెంటనే ఎల్ఎల్సిలో కలపాలి. డబ్బుండి టెండర్ వేసి పని చేయించుకోలేక పోతున్న ఈ అధికారులది ఇంత హీనమైన స్థితి నేను ఎక్కడా చూడలేదు. ముఖ్యంగా అధికారులు నిర్లక్ష్యం, వాళ్ళకేమి రైతులంటే లెక్కలేదు. వారంకి ఒకసారి ఇటుకు ఆఫీస్కి వచ్చి సంతకాలు పెట్టిపోయే ఆఫీసర్లు ఈడున్నారు. ముఖ్యంగా వీళ్ళకి రైతులంటే ఏ మాత్రం కనికరం కానీ ఏ మాత్రం అభిమానం కానీ లేదు. రైతు అంటే వీళ్ళకి తీసేసిన బోకి లెక్క, రైతు వచ్చేయండి బయట నిలబడండి అనే లెక్క మాట్లాడతారు ఇట. ఇది కరెక్టా? వెంటనే కలెక్టర్ గారు కలగజేసుకొని గురు రాఘవేంద్ర అధికారులపై వెంటనే చర్య తీసుకోవాలి. ఈరోజు సాగనూరు పనిచేస్తాయంటున్నారు. మిగిలిన రెండు పూల్చింత స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 1 పనిచేస్తుంది, చిలకలడోన స్టేజ్ 1 స్టేజ్ 2 పనిచేయటం లేదంటున్నారు. ఇవి ఎప్పుడు రిపేర్ చేస్తారు? గవర్నమెంట్ డబ్బు ఇచ్చినా మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? అసలు మీది ఎంత అలసత్వం? అసలు మీరు అట్లే జీతాలు రెండేండ్లకు ఒకసారి, సంవత్సరంకి ఒకసారి తీసుకుంటారా? లేదు కదా. మీరు వెంటనే జీతాలు కావాలంటారు 1వ తారీఖు అయితేనే. మరి రైతులు కాదా? వెంటనే ఈ రైతుల్ని ఆదుకొని వాళ్ళు రిపేర్లు చేపించి ఈ 15 రోజుల లోపల వాళ్ళు రిపేర్ చేపించి రైతులకి అందుబాటులో నీళ్లు తేకపోతే నెల 15 రోజుల తర్వాత ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి హైవేలు బంద్ చేసి కలెక్టర్ కాంప్లెక్స్ కానీ కలెక్టర్ ఆఫీస్ ముందు కానీ ధర్నా చేస్తాము. ఈసారి ఖచ్చితంగా రైతులకి నీళ్లు ఇవ్వాల్సి ఉన్నిందే. ఇవ్వకపోతే దాని పరిమాణాలు చాలా దూరంగా ఉంటాయి. జిఆర్పి అధికారులు గుర్తుపెట్టుకునండి, రైతులు కోపం వస్తే గవర్నమెంట్లు కానీ పోతాయి. మీరెంత అదొక్కటే గుర్తుపెట్టుకొని ప్రవర్తించి మీరు ఖచ్చితంగా రైతులకి నీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేసి మీ పని మీ డ్యూటీ, జీతాలు తీసుకుంటున్నారు, మీ డ్యూటీ మీరు చేయండి.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।